నమస్కారం. చాలాసార్లు చాలామంది నన్ను ఈ క్వశ్చన్ అడిగారు, స్పిరిచువాలిటీ ఎందుకు, ఈ ఆధ్యాత్మిక మార్గం ఎందుకు అని చెప్పేసి. సో ఎప్పుడు కూడా నా దగ్గర దీని గురించి డెఫినెటివ్ ఎగ్జాక్ట్ ఆన్సర్ లేదనమాట. అండ్ బట్ ఇప్పుడు ఉంది. <laughs> సో ఈ ఆన్సర్లోకి వెళ్ళబోయే ముందు నేను రెండు ఇన్సిడెంట్స్ చెప్తాను. నిన్న మా ఊర్లో ఒకరింట్లో పెళ్లి చూపులు జరిగిందనమాట. సో ఎప్పుడైతే ఇప్పుడు అబ్బాయి హైదరాబాద్ నుంచి అమ్మాయిని చూడడానికి వస్తున్నాడు. ఎప్పుడైతే అమ్మాయికి వీళ్ళు హైదరాబాద్ నుంచి దగ్గరికి వస్తున్నారు, దగ్గరికి వస్తున్నారు, దగ్గరికి వస్తున్నారు అని చెప్పేసి ఎప్పుడైతే తనకు ఇన్ఫర్మేషన్ వస్తూ ఉందో, స్లోగా తన ఫేస్లో ఒక బెంగ అండ్ ఒక కన్ఫ్యూజన్ అండ్ ఆల్మోస్ట్ ఎండ్ టైంకి ఈవెన్ టీయర్స్ కూడా వచ్చేసాయి తనకు. సో ఎందుకు ఇలా అని చెప్పేసి నేను ఎప్పుడైతే నన్ను నేను ఎప్పుడైతే క్వశ్చన్ వేసుకున్నానో అండ్ బేసిక్గా అది జరిగే టైంలో నేను తనతో కూడా అన్నాను అనమాట, ఇప్పుడు నీకు అర్థమవుతుందా లైక్ ఎలా ఉంటుందో బేసిక్గా అన్నీ వదిలేసి వెళ్ళిపోవాలంటే అని చెప్పేసి. సో తనకు ఆ బెంగ, ఆ కన్ఫ్యూజన్, ఆ ఏడుపు ఎందుకు వచ్చిందంటే, తను ఆల్మోస్ట్ ఒక 25 ఇయర్స్ ఒక స్పేస్లో ఉందన్నమాట. ఒక స్పేస్లో ఉంటూ కొంతమందిని తను నా వాళ్ళు అనుకుంది. అండ్ ఈ 25 ఇయర్స్ అంతా తను వీళ్ళతో అటాచ్ అవ్వడమా, లేకపోతే ఈ ప్లేస్తో అటాచ్ అవ్వడమా, లేకపోతే ఎవ్రీథింగ్ ఏదైతే తను చేసిందో 25 ఇయర్స్లో అదంతా కూడా తనను ఇక్కడ ఫిక్స్ చేసిందనమాట ఒక తీరుగా చెప్పాలంటే. అండ్ ఎప్పుడైతే అంటే తను ఏదైతే ఉందో అదంతా కూడా ఇక్కడ తను సంపాదించిందా, లేకపోతే ఇక్కడ తను ఇంటరాక్ట్ అయినా ఆర్ పీపులా, ఏదైతే మెటీరియలిస్టిక్గా ఉందో, ఓకే, అదే ఉండడం వల్ల ఇప్పుడు సడన్గా తను ఇవన్నీ వదిలిపెట్టి వెళ్ళిపోవాలి అని ఎప్పుడైతే తనకు ఆ థాట్ వచ్చిందో, సడన్గా తను ఒక వాక్యూమ్నెస్ ఫీల్ అయిందనమాట. అండ్ తను అది ఆబ్వియస్లీగా తను అది ఒక అంటే ఎప్పుడు ఫీల్ అవ్వని ఒక భయాన్ని ఫీల్ అయ్యేలా చేసింది. <laughs> సో అండ్ ఆటోమేటిక్గా టీయర్స్ అండ్ ఎవ్రీథింగ్. సో ఈ హోల్ ఇన్సిడెంట్ మీకు ఎండ్లో క్లియర్ అవుతుంది నా ఉద్దేశం ఏంటనేది. నెక్స్ట్ ఇన్సిడెంట్ ఏంటంటే, సపోజ్ ఇది యాక్చువల్గా జరగదు, బట్ అజ్యూమ్ చేసుకుందాం. ఏంటంటే సర్టన్ అమౌంట్ ఆఫ్ ఫుడ్ మనం తిన్నామనుకోండి, మనం షిట్ ఎప్పుడైతే మనం టాయిలెట్కి వెళ్తామో సేమ్ ఆ ఫుడ్ బయటికి వచ్చేసింది అనుకోండి, ఎగ్జాక్ట్గా అంటే మనం ఎంత తిన్నామో అంతే ఫుడ్ కానీ బయటికి వచ్చేస్తే దాని మీనింగ్ ఏంటంటే మన బాడీ అనేది చెడిపోయినట్టు అర్థం అనమాట. ఎందుకంటే అది లోపల ఆ ఫుడ్ ఆర్ ఈదర్ మన బాడీ అయినా చనిపోయింది, లేకపోతే ఆ ఫుడ్ కంప్లీట్లీ వేస్ట్ అన్నమాట. కంప్లీట్ వేస్ట్ని మనం తిన్నప్పుడు obviously it's an assumption, so ఎలా ఉంటుందో తెలియదు, బట్ ఫర్ హైపోథెసిస్ ఏంటంటే ఎగ్జాక్ట్గా మనం తిన్నది ఎగ్జాక్ట్గా బయటికి వచ్చేస్తే దాని మీనింగ్ ఏంటంటే మధ్యలో either body or the food itself is completely waste. Okay, ఇప్పుడు ఈ రెండు ఎగ్జాంపుల్స్ని యూస్ చేసుకొని మీరు ఈ ఆన్సర్ని చూడండి. సో ఈ పాయింట్ ఏంటంటే మనం పుడతాం, ఓకే, అండ్ పుట్టిన తర్వాత ఈ బాడీ అండ్ then thoughts ఇదంతా కూడా మనం ఆన్ the way మనం గ్యాదర్ చేసుకుంటాం, ఎమోషన్స్ కానీ ఇదంతా. అండ్ ఏదైతే పరువా లేకపోతే ఈ సొసైటీ are ఏదైనా కానీ బేసిక్గా మనం ఎంత గ్యాదర్ చేసామన్నదే ఇంపార్టెంట్ అవుతుంది సొసైటీలో these days. So ఎప్పుడైతే చావు అనేది మన కళ్ళ ముందుకు వస్తుందో, ఓకే, సడన్గా అంటే ఇప్పుడు నేను అబ్జర్వ్ చేసింది ఏంటంటే చాలా మందిలో ఒక అంటే సపోజ్ ఎవరైతే డెత్ బెడ్ మీద ఉంటారో వాళ్ళకి ఎప్పుడైతే చావు దగ్గరికి వచ్చేసింది, ఆ లాస్ట్ మూమెంట్స్ ఏవైతే ఉంటాయో ఆ మూమెంట్స్లో వాళ్ళకి వాళ్ళ ఫేస్ ఎక్స్ప్రెషన్ చూస్తే వాళ్ళకు షాకింగ్ అనిపిస్తుంది అనమాట. షాకింగ్, సార్ట్ ఆఫ్ కన్ఫ్యూజ్డ్, ఎలా అయితే ఆ అమ్మాయి అయ్యిందో. అంటే తన లైఫ్లో తను కొన్ని వందల పెళ్ళిళ్ళు చూసుంటుంది, ఓకే, బట్ స్టిల్ ఏ రోజు కూడా తను ఇది ఆలోచించాల, నా పెళ్ళి అయితే ఎలా ఉంటుంది. తను ఎప్పుడు కూడా దాన్ని సబ్జెక్టివ్గా చూడలేదన్నమాట. సబ్జెక్టివ్ అంటే బేసిక్గా తనను తాను ఆ పొజిషన్లో చూడలేదు ఎప్పుడు. అందరి పెళ్ళిలో తను తిన్నది, తాగింది, ఆర్ సారీ తిన్నది, యా తాగింది or whatever, she gathered a lot. అంటే ప్లెజర్ కోసం తను చీరలు కట్టుకోవడమా, అది చేయడమా, ఇది చేయడమా అవన్నీ చేసింది తప్ప పెళ్ళిలో ఏదైతే యాక్చువల్గా జరుగుతుందో దాన్ని ఎప్పుడు కూడా చూడలేదు తను. సో దానివల్ల ఏమైందంటే సడన్గా ఇప్పుడు పెళ్ళి అనేసరికి తనకు అర్థం అవ్వట్లేదు సీన్ ఏంటన్నది. సిమిలర్గా మనం కూడా హోల్ లైఫ్ మనం ఈ బాడీని గ్యాదర్ చేసుకుంటాం, తినడం, తాగడం, ఈ బాడీలీ ప్లెజర్స్ కానీ సైకలాజికల్ ప్లెజర్స్ కానీ. సో వీటిలలో పడి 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 చాలామంది మన చుట్టుపక్కల చనిపోతూ ఉన్నా కూడా మనం ఏ రోజు కూడా ఆ క్వెషన్ ఏసుకోము. రేపు నా చావు, నేనే చస్తే ఎలా ఉంటది అని చెప్పేసి. Of course it's an unknown thing, no? అంటే ఇప్పుడు నార్మల్‌గా పెళ్ళయ్యి తను అక్కడికెళ్తే తను చూస్తుంది, పెళ్ళైన తర్వాత సిట్యుయేషన్ ఏంటన్నది. బట్ చావు తర్వాత ఏంటన్నది మనం ఎప్పుడు క్వెషన్ ఎయ్యం. సో, ఇక్కడేం జరుగుతుందంటే, అంటే స్పిరిచువాలిటీ ఎక్కడ ఎంటర్ అవుతదంటే, అంటే దానికి ఎందుకు ఇంపార్టెన్స్ ఇవ్వాలంటే, మీరు పుట్టినప్పుడు ఒక బాడీ అండ్ స్లోలీ మీరు అక్యుములేట్ చేసుకుంటారు. థాట్స్ గాని, లైక్ ఐడియాస్ గాని, ఇవన్నీ ఇన్ఫర్మేషన్ అంతా. సో, మీరు గ్యాదర్ చేసుకుందే ఇదంతా. అంటే పుట్టినప్పటి నుంచి మీరు చనిపోయే వరకు ఏదైతే ఈ బాడీ ఉందో ఇది కంప్లీట్‌గా గ్యాదర్ చేసుకుందే. మీరు తిన్న ఫుడే. అండ్ మీ సైకలాజికల్, మీరు ఆలోచించే ఆలోచనలన్నీ కూడా మీరు గ్యాదర్ చేసుకుందే. మీ ఎమోషన్స్ గాని, ఇవన్నీ గాని. సో, ఎప్పుడైతే మీరు చనిపోతారో మీ హోల్ బాడీ అనేది భూమిలోకెళ్ళిపోద్ది. అంటే ఆల్మోస్ట్ మీరు అది లోన్ తీసుకున్నట్టే. Not almost, it's exactly loan అనమాట. పుట్టినప్పుడు మీరు భూమి దగ్గర నుంచి బాడీని లోన్ తీసుకున్నారు. అండ్ చనిపోయినప్పుడు మీరు బాడీని ఇచ్చేస్తారు. సో, ఇందాక నేను ఒక ఫుడ్ ఎగ్జాంపుల్‌లో చెప్పినట్టు, ఒకవేళ మీరు పుట్టినప్పటి నుంచి చనిపోయిన వరకు మీరు ఏమీ నేర్చుకోలేదనుకోండి. మీరెప్పుడైతే బాడీని తిరిగి ఇచ్చేయాల్సిన టైం వస్తదో అప్పుడు మీరు ఇచ్చేస్తారు. మీరు ఇవ్వకున్నా అది గుంజేసుకుంటది. దాని తర్వాత మీ దగ్గర ఏమీ ఉండదనమాట. సో, నేను ఇందాక చెప్పినట్టు ఆ డెత్ మూమెంట్‌లో వాళ్ళకి అర్థమవుతుంటది. ఓకే. ఈ బాడీ నేను గాదు. <laughs> వీళ్ళందరూ నా గాదు. ఈ ఆస్తంతా నాది కాదు. నాది కాదు. ఏది గూడా నాది కాదు. నేననేది అసలు ఇది కాదు అని జెప్పేసి ఆ లాస్ట్ సెకండ్స్‌లో, ఆ ఫ్రాక్షన్ ఆఫ్ మూమెంట్స్‌లో అర్థమవుతుంటదనమాట. అట్‌లీస్ట్ అది లెగుస్తారు ఆళ్ళు. అప్పటి వరకు పడుకొనున్నది. సో, ఇది ఎందుకు జరుగుతుందంటే ఇది ఫోర్స్‌ఫుల్‌గా జరుగుతుంది. ఓకే. ఆ టైం వచ్చినప్పుడు బాడీ ఇక ఫంక్షన్ చెయ్యలేదు అన్న టైంలో వాడికి అర్థమవుతుంది. వాళ్ళకి అర్థమవుతుంది. ఏందంటే ఇది నేను కాదు అని చెప్పేసి. సో, ఇప్పుడు స్పిరిచువాలిటీ ఎందుకంటే, మీరు ఇదే విషయాన్ని ఒకవేళ మీరు బతికున్నప్పుడే, హెల్తీగా ఉన్నప్పుడే తెలుసుకున్నారనుకోండి. ఏంటని? ఈ బాడీ నేను గాదు. అండ్ ఈ ఆలోచనలన్నీ గూడా నావి కావు. నేననేది ఏంటి అని జెప్పేసి మీరు క్వెషన్ యేసుకుంటే, రేపెప్పుడైతే మీరు ఈ బాడీని తిరిగి భూమికిచ్చేయాలి అని ఎప్పుడైతే సిట్యుయేషన్ వస్తదో, మీరు ఆనందంగా ఇచ్చేస్తారు దాన్ని. అంటే టు సర్టెన్ ఎక్స్‌టెంట్ ఒకవేళ మీరు ఏ లెవెల్‌లో మీరు దీన్ని అవేర్‌నెస్, అంటే ఏ లెవెల్‌లో మీరు స్పిరిచువాలిటీలో ఎంటర్ అవుతున్నారు అండ్ ఎంటర్ అయ్యారు, and at the same time ఏ లెవెల్‌కి మీరు ఎళ్లారన్న దాన్ని బట్టి మేబీ టైం వచ్చినప్పుడు మీరే తీసుకో అని చెప్పేసి ఇచ్చేసి ఎళ్ళిపోతారు. సో, నా ఉద్దేశం ఏంటంటే, బిగినింగ్‌లో మీరు బాడీ తీసుకొనొచ్చేస్తున్నారు. బాడీ మీరు అప్పుగా తీసుకున్నారు. అండ్ ఎండ్‌లో అది బాడీ ఎళ్ళిపోతుంది. సో, మధ్యలో మీరు చేసే హోల్ జర్నీ బిగినింగ్ నుంచి ఎండ్ వరకు మొత్తం కంపల్సివ్‌నెస్ అయిందనుకోండి. కంపల్సివ్‌నెస్ అంటే నా ఉద్దేశం ఏంటంటే బాడీనే జర్నీ చేస్తుంది. ఆలోచనలే జర్నీ చేస్తున్నాయి. మీరేం జర్నీ చేయట్లే. స్టార్టింగ్ పాయింట్, ఎండింగ్ పాయింట్‌లో మీరు సేమ్‌గా ఉన్నారనుకోండి. ఆర్ ఈవెన్ మోర్ కన్‌ఫ్యూజ్డ్‌గా అయ్యారనుకోండి. ఈ జన్మకి అంటే ఈ జన్మకి మీనింగ్ లేదనమాట. Do you understand? So, ఒకవేళ మీరు స్టార్టింగ్ పాయింట్‌లో మీరున్న అవేర్‌నెస్‌కి అండ్ ఎండింగ్‌లో మీరు ఎప్పుడైతే ఉంటారో ఈ 2 గాని వేరే లెవెల్‌లో ఉన్నాయనుకోండి. అంటే బిగినింగ్‌లో మీరు ఎప్పుడైతే బాడీలో ఎంటర్ అయ్యారో అప్పటికి మీరు లాస్ట్‌లో మీరు ఎప్పుడైతే వెళ్ళిపోతారో ఈ రెండిట్లో హ్యూజ్ డిఫరెన్స్ ఉంటాయి అవేర్‌నెస్‌లో. అప్పుడేమవుతదంటే మీరు ఏదో ఒకటి పీకారనమాట ఈ జీవితంలో. అట్‌లీస్ట్ ఈ జీవితంలో. What I mean by like body తీసుకున్నప్పటి నుంచి బాడీని వదిలేసే టైం వరకు. ఇప్పుడు అంతే కదా! ఇప్పుడు బేసిక్‌గా మనం ఒకవేళ కాలేజ్‌కెళ్ళామనుకోండి. 4 ఇయర్స్ మీరు కాలేజ్‌లో ఉండి, మీరు తిండి, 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 తిండి అండ్ ఇంకా వేరే విషయాల్లో మీరు ఇన్వాల్వ్ అయితే అంటే మెటీరియలిస్టిక్ నా ఉద్దేశం ఏంటంటే మీరు ఏదైతే తీసుకోవాలో కాలేజ్ నుంచి అంటే ఏంటి నేర్చుకోవడం బేసిక్‌గా. So, by the end of the college మీరెలా ఉండాలంటే ఆ కాలేజ్ ఉన్నా లేకపోయినా ఇప్పుడు నేను మళ్ళీ అంటే నేను అదే లెవెల్ ఆఫ్ లెర్నింగ్‌ని నేను మళ్ళీ చేయగలను. మీకు అర్థమవుతుందా? కాలేజ్ మీద డిపెండ్ అవ్వకూడదు ఇక ఎనీమోర్. సో, ఏ ఆస్పెక్ట్ అయినా చూడండి. అంటే ఫుడా లేకపోతే స్టేయా లేకపోతే ఏదైనా గానీ. By the end of the college మీరు ఎలా తయారవ్వాలంటే ఆ కాలేజ్ మీకు ఇక అవసరం ఉండకూడదు. సో, సిమిలర్‌లీ లైఫ్ కూడా మీరు పుట్టినప్పటి నుంచి మీరు చనిపోయే టైం వరకు మీరు అంటే మీరు ఎప్పుడు చనిపోతారన్న దాన్ని బట్టి మీరు చనిపోయే టైంకి మీరు ఎలా అవ్వాలంటే ఓకే. ఇప్పుడు నాకు ఈ బాడీ అవసరం లేదు. అండ్ యాహ్! బేసిక్‌గా ఈ హోల్ బీయింగ్ ఇప్పుడు నాకు అవసరం లేదు. ఎందుకంటే నేను అనేది ఈ బాడీతో ఇండిపెండెంట్‌గా అయ్యాను. And at the same time free అయ్యాను దాని నుంచి. సో, అది అవ్వడమే whole this spirituality is about. మీరేదైతే డిపెండ్ అయి ఉన్నారో ఈ బాడీ అండ్ ఈ మైండ్ అండ్ ఎవ్రీథింగ్, వీటన్నిటి నుంచి కంప్లీట్‌గా ఫ్రీ అయిపోయి and yeah! Self discovery and at the same time free అయిపోవడం బేసిక్‌గా కంప్లీట్‌గా. సో, బాడీ ఉన్నా గానీ అది కాకుండా మీరు లైఫ్‌ని లీడ్ చేయడం. Do you understand what I am saying? Completely compulsive నుంచి కంప్లీట్‌లీ కాన్షియస్‌కి వెళ్ళడమే ఈ స్పిరిచువాలిటీ అనమాట. సో, ఇది ఎందుకు అవసరం అనేది నేను కొత్తగా చెప్పనక్కర్లేదు. ఎందుకంటే ఒకవేళ మీరు ఈ వీడియో చూసి తెలుసుకోలేకపోతే రేపు ఎప్పుడైతే చావు మీ దగ్గర ముందరికి వస్తుందో అప్పుడు మీకు అర్థమవుతుంది, it's like మీరు గ్యాదర్ చేసుకుందంతా కూడా నథింగ్ అని చెప్పేసి. అండ్ అప్పుడు మీకు అర్థమవుతుంది యాక్చువల్గా ఏది అవసరం అని చెప్పేసి. సో ఈ బాడీ, ఈ మైండ్ ఇవన్నీ యూజ్ చేసుకొని మీరు బిగినింగ్లో ఉన్న అవేర్నెస్ కంటే ఎండ్లో మీరు ఎప్పుడైతే వెళ్తారో ఆ అవేర్నెస్ అనేది చాలా ఎక్కువగా ఉండాలి. అంటే అవేర్నెస్ని గ్యాదర్ చేసుకోవడానికి మాత్రమే మీరు ఈ బాడీ అండ్ మైండ్ ఇవన్నీ, ఈ హోల్ జర్నీ ఏదైతే లైఫ్ ఉందో అది చేస్తున్నారు మీరు. అందుకే మీరు బాడీని తీసుకుంటారు, అందుకే మీరు మళ్ళీ జన్మెత్తుతారు. సో సింపుల్ టర్మ్స్లో అంటే నేను ఇంతకుముందు వీడియోస్లో చెప్పింది ఏంటంటే మెమరీ నుంచి అంటే తక్కువ మెమరీకి అవ్వడం, బేసిక్గా తక్కువ మెమరీ, తక్కువ మెమరీ, తక్కువ మెమరీ. సో యా, సో బిగినింగ్లో ఉన్న మీ అవేర్నెస్ అండ్ ఎండింగ్లో ఉన్న అవేర్నెస్ అనేది ఎంత, వీటి రెండింటి మధ్య ఎంత ఎక్కువ గ్యాప్ ఉంటే, కిందికి కాదు పైకి. ఓకే, సో మీరు ఎంత అవేర్నెస్తో ఎండ్ అవుతారో బిగినింగ్లో ఉన్నదానికంటే అది ఎంత ఎక్కువగా ఉంటే మీరు అంత సక్సెస్ అయినట్టు మీరు లైఫ్లో యాక్చువల్గా. That's what success is basically. So and అది జరగాలంటే మీరు స్పిరిచువల్గా ఎంటర్ అవ్వాలి. అంటే as like spirit వైజ్గా మీరు లెర్నింగ్ స్టార్ట్ చేయాలన్నమాట. అప్పుడేమవుతుందంటే మీరు ఎప్పుడైతే బాడీ ఇచ్చే టైం వస్తుందో అప్పుడు మీరు హ్యాపీగా ఇచ్చేస్తారు. అండ్ ప్రాబబ్లీ నెక్స్ట్ లైఫ్లో ఒకవేళ అవసరమైతే మీరు కాన్షియస్గా మీరు బాడీ చూస్ చేసుకోవడం ఇవన్నీ కూడా జరిగే ఛాన్సెస్ ఉంటాయి. సో ఎందుకు స్పిరిచువాలిటీ అంటే ఎందుకు, ఇందుకు కాదు. <laughs> వెల్, ఇది అవుతుంది యాక్చువల్గా. ఇప్పుడున్న మీకు ఉన్న ట్రాప్స్ ఇవన్నీ వాటి వల్ల ఏమవుతుందంటే మీరు బిగినింగ్లో ఉన్న అవేర్నెస్కి మీరు ఎండ్లో ఉన్న అవేర్నెస్కి సంబంధమే లేదు. సో జర్నీ అనేది బ్యాక్వర్డ్స్ వెళ్తుంది, అలా కాకుండా జర్నీ ఫార్వర్డ్ వెళ్ళాలి. So yeah, so that's why you need spirituality. Body ఉన్నా లేకపోయినా, ఎవరున్నా ఎవరు లేకపోయినా మీరు ఫ్రీగా బతకగలగాలి. యాక్చువల్గా బతుకుతారు. It's possible basically. నమస్కారం.